Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అసలు కేరళలో ఏం జరుగుతోంది? కేరళలో అయ్యప్ప స్వామి బంగారం మాయమవుతుంది. కేరళలో మహిళల ప్రవేశం లేదు అంటే కొందరు కోర్టుల్లో వేసి మరీ మేము వెళ్తామని చేసేసిండ్రు. కేరళలో అయ్యప్ప స్వామి భక్తులను అయ్యప్పకు దూరం చేసి, అయ్యప్పను మాయం చేసి, అయ్యప్ప ఆస్తులను ఆక్రమించేసి హిందుత్వానికి చరమగీతం పాడాలి అనుకుంటున్నారా? ఎప్పుడూ లేని విధంగా పంబా నదిలో ఏదో బ్యాక్టీరియా వచ్చింది, అది ముక్కుల ద్వారా వెళ్ళి ప్రాణాలు పోతున్నాయని చెప్తున్నారు. ప్రసాదాన్ని అపహాస్యం చేస్తున్నారు. ఆఖరికి పోలీసులు జిప్పులు ఇప్పి చూపించే స్థాయికి వెళ్ళిపోతున్నారు. ఎక్కడెక్కడి నుంచో అక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. వారందరినీ స్థానిక వ్యాపారులు అతిథుల్లా చూడాలి. కానీ అలాంటి వ్యాపారి ఏకంగా తల పగలగొట్టేశాడు. ఇది తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కేరళలోని పవిత్రమైన శబరిమల ఆలయం దగ్గరలోనే మంగళవారం ఈ దారుణ సంఘటన జరిగింది. ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. తెలుగు రాష్ట్రాల నుంచి అయ్యప్ప స్వామి దర్శనార్థం వచ్చిన హైదరాబాద్కు చెందిన భక్తుడి తలపై స్థానిక వ్యాపారి గాజు సీసాతో కొట్టాడు. అంతేకాదు, మరో భక్తుడి అయ్యప్ప మాలను తెంచేశాడు. ఈ సంఘటనకు కారణం వాటర్ బాటిల్ ధర ఎక్కువగా ఎందుకు అమ్ముతున్నారని భక్తుడు ప్రశ్నించడమే. ఈ సంఘటన తెలుగు భక్తులలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. వెంటనే వందల మంది తెలుగు యాత్రికులు ఆ షాపు దగ్గరికి వచ్చి నిరసన వ్యక్తం చేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని భద్రతా వ్యవస్థలు ఏర్పాటు చేశారు. రెండు వైపులా ఓదార్చేందుకు ప్రయత్నించారు. శబరిమల మండపం మొదలైన కొద్ది రోజుల్లోనే ఈ ఘటన జరగడం భక్తుల్లో భయాన్ని కలిగిస్తుంది. దేశం నలుమూల నుంచే కాకుండా ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు అయ్యప్ప భక్తులు కేరళకు వెళ్తున్నారు. శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు దీక్ష చేపట్టి ఎన్నో కష్టాలు ఓర్చుకుంటూ వస్తున్నారు. అలాంటి భక్తులను స్థానిక వ్యాపారులు అధిక ధరలతో దోచుకుంటున్నారు. ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలను అమ్ముతున్నారు. వాళ్లే కొంటారులే, దిక్కులేదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇక ఏంటి అని ప్రశ్నిస్తే సీసాతో తల పగలగొడుతున్నారు. వీధి రౌడీల్లా మారిపోతున్నారు. అయ్యప్ప స్వామి మాలలు తెంచేస్తున్నారు. దురుసుగా ప్రవర్తిస్తున్నారు. స్వామి కొండకు ఎక్కువగా తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు వెళ్తుంటారు. అలాంటి వారి మీద ఇలా జరగడం కొంత ఆందోళన కలిగిస్తోంది. ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం అక్కడ ప్రభుత్వానికి ఉంటే ఆ ప్రభుత్వమే హిందుత్వాన్ని కేరళ నుంచి తుడిచేయడానికి ప్రయత్నం చేస్తోంది. అక్కడ ఎంత దారుణంగా వ్యవహరించారని చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. నాకు తెలియక అడుగుతాను ఒకటి మాత్రం, ఇప్పుడు మక్కాకి వెళ్తున్నారు, హజ్ యాత్రకు వెళ్తున్నారు ఒక ముస్లిం అంటే ప్రభుత్వాలు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ హజ్ యాత్ర పూర్తి చేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చేదాకా ఖర్చులన్నీ భరించి మరీ వాళ్ళని పంపిస్తున్నారే. కానీ మా ఖర్చులు మిమ్మల్ని భరించమనట్లేదు. అయ్యప్ప మాలల ద్వారా కొన్ని కోట్ల వ్యాపారం, నిజంగా చెప్తున్నా, ఆలయాల ఆధ్యాత్మిక కేంద్రాల కంటే వ్యాపార మార్గాలుగా మారిపోయినాయి. ఈరోజు చూస్తున్నాం వాటర్ బాటిల్ రేట్లతో సహా. దాని ద్వారా ఆ ప్రభుత్వాలు నడవడానికి హిందూ సమాజం, హిందువులు ఉపయోగపడుతున్నారు. మరి మా డబ్బులతో మా దేవుణ్ణి మేము దర్శించుకోవడంలో కూడా మీ ఆంక్షలేంటి? కనీస సౌకర్యాలు కల్పించకపోవడం ఏంటి? నీళ్లను కూడా దారుణంగా అమ్ముకోవడం ఏంటి?
అంటే ఖచ్చితంగా అయ్యప్ప కొండ మీద చాలా పెద్ద కుట్ర జరుగుతోంది. మీరు చూడండి, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అయ్యప్ప మాలల మొదలు నుంచే కేరళలో అయ్యప్ప స్వామి ఆలయానికి సంబంధించి సోషల్ మీడియాలో అనేక నెగిటివ్ వార్తలు వస్తున్నాయి. పంబాలో వైరస్ వచ్చిందని, పోలీసు ప్యాంట్ జిప్పిప్పి చూపించాడని, అలాగే ఆ దర్శనానికి వెళ్ళనివ్వట్లేదు అని, తొక్కిసలాటలో జనాలు చనిపోతున్నారు అని. అంటే ప్రభుత్వానికి తెలియదా ప్రతి సంవత్సరం ఎంతమంది అయ్యప్పలు అక్కడ దర్శనం చేసుకుంటారు అనేది? ఒక 20 లక్షల మంది, 30 లక్షల మంది వస్తున్నారు అంటే వాళ్ళకి తగ్గ ఏర్పాట్లు చేయాలి అనేది ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుంది అంటే వచ్చే భక్తులలో అసంతృప్తి ఏర్పడితే అయ్యప్పను కొండ నుంచి మాయం చేయొచ్చు, గుడిని, గుడిలో లింగాన్ని మింగేయొచ్చు. దీనికోసం చాలా పెద్ద కుట్ర జరుగుతోంది కేరళలో. కేరళలో కమ్యూనిస్టు భావజాలంతో హైందవ ధర్మాన్ని తొక్కేస్తున్నారు. ఇక నిజంగా చెప్పాలి అంటే కేరళలో ఇంకా హైందవ ధర్మం బ్రతికుంది అంటే అయ్యప్ప ప్రధాన కారణం అని చెప్పొచ్చు. కాబట్టి అయ్యప్ప మీద కక్ష సాధింపు చేసి ఆ కొండ మీద నుంచి ఆయన్ని మాయం చేసేస్తే హైందవ ధర్మాన్ని పూర్తిగా తుడిచికట్టొచ్చు అనే ఒక దురుద్దేశంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.